అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం మంగళగిరిలో పలు కార్యక్రమాలు జరిగాయి. మార్కండేయ కళ్యాణ మండపంలో గీతా యోగా ఆరోగ్య కేంద్రం యోగాచార్యులు పంచుమర్తి సత్యనారాయణ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఉప ప్రధాన యోగాచార్యులు యథాశక్తి యోగి గురూజీ మండ్రు శ్రీనివాస్ కుమార్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
ప్రమాణము. నేను యోగ సాధనకు విచ్చేసితిని. కావున నా శక్తి సామర్థ్యముల మేరకు ఆహార విహార నియమములను పాటించగలను. ప్రతిదినము సరి అయిన సమయమునకు విచ్చేసి సాధనను కొనసాగించగలనని జ్యోతి స్వరూపిణి ఎదుట మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. ప్రమాణము చేయుచున్నాను. 2, 3, 4. ఎడమవైపుకి, లెఫ్ట్ సైడ్. 1, 2, 3, 4. వృత్తాసనము కుడి.
శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు, ప్రధాన యోగాచార్యులు డాక్టర్ ఆతుకూరి వెంకటేశ్వర యోగి గురూజీ ముఖ్య అతిథిగా విచ్చేసి అనుగ్రహ భాషణ చేశారు.
ఓం నమః శివాయ.
ఈరోజు 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ప్రపంచమంతటా జరుగుతూ ఉన్నాయి. ప్రపంచానికి యోగం ద్వారా భారతదేశం అందించినటువంటి గొప్ప కానుక ఇది, ఆరోగ్య కానుక. మంచి ఆధ్యాత్మిక చింతనకు కూడా యోగం అనేది ఒక పునాదిగా నిలబడగలుగుతోంది. మనం అంతర్జాతీయంగా యోగానికి గుర్తింపు రాకపూర్వమే 1994లోనే మన పట్టణంలో యోగా కేంద్రాన్ని ఆగస్టు 10వ తేదీన ప్రారంభం చేశాం. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇంకొక నెల రోజులు గడిస్తే 30 సంవత్సరాలు పూర్తవుతాయి. చాలా ఆనందదాయకం. ఈ 30 ఏళ్ల కాలంలో మనం మన పట్టణానికి మనకే యోగాన్ని పరిమితం చేయకుండా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ మాతాజీలు, గురూజీలు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక రకంగా చెప్పాలి అంటే విశ్వవ్యాపితం చేశాం యోగాన్ని. ఇప్పుడు కూడా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో వేమన యోగి గారు రెండవ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. చాలా ఆనందదాయకం. మరి నేను ఉద్యోగరీత్యా ఇక్కడి నుంచి ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నానికి వెళ్ళాను. వెళ్ళినప్పటికీ మంగళగిరి పట్టణంలో యోగ సేవలకి ఏ లోటు రానివ్వకుండా మన శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారు నాకు ఒక రకంగా తమ్ముళ్ళలాగా అనిపిస్తారు. ఆయన కూడా దీక్షా వస్త్రాలు ధరించి భావంలోనే కాదు రూపంలో కూడా భేదం లేదు అని రుజువు చేస్తూ ఆయన అందిస్తున్నటువంటి సేవలు చాలా గొప్పవి. ఈ రకంగా మన పట్టణంలో యోగం అఖండంగా సాగడంలో భవానీ యోగి మాతాజీ గారు, జానకి యోగి మాతాజీ గారు, కీర్తి యోగి మాతాజీ గారు, ఇంకా కొంతమంది గురువులు చేసినటువంటి సేవలు చాలా అమూల్యమైనవి. ఆనాటి నుండి ఈనాటి వరకు సేవలు అందిస్తూ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పరమేశ్వర అనుగ్రహం ఉండాలని, మీ అందరికీ యోగం ద్వారా సంపూర్ణ ఆయురారోగ్యాలు లభించాలని, ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని మనఃపూర్వకంగా కోరుకుంటూ, ఇంకా కార్యక్రమాలు విస్తృతంగా ఈరోజు ఉండడం వల్ల మీరుండి నేను సెలవు తీసుకుంటాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను మంగళగిరి శాఖను మరొకసారి సందర్శించాలి అని. ఆ కోరిక 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు లభించడం చాలా ఆనందదాయకం. సర్వే జనాః సుఖినో భవంతు. హరి ఓం.
అనంతరం యోగా అభ్యాసన వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తూ యథాశక్తి యోగి గురూజీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని వెంకటేశ్వర యోగి గురూజీ కళ్యాణ మండపం వద్ద పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ పురవీధుల్లో కొనసాగి తిరిగి కళ్యాణ మండపం వద్దకు చేరుకుంది.
చేయుము, నరక శుద్ధిని పొందుము. మాంసాహారాన్ని మాని చూడండి. మానసిక వికాసాన్ని పెంపొందించండి. ఆహార నియమములను పాటించుము.
రాధాకృష్ణ యోగ సేవా కేంద్రం వ్యవస్థాపకులు పడమట రాధాకృష్ణ యోగి గురూజీ శిక్షణలో మంగళగిరి గాలిగోపురం సమీపంలోని లక్ష్మీనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో బీజేపీ ఓబీసీ మోర్చా గుంటూరు జిల్లా అధ్యక్షుడు తొల్లుమిల్లి రామకృష్ణ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర సంఘటన మంత్రి ఎన్ మధుకర్జీ, ప్రముఖ వైద్యులు గోలి రామ్మోహన్ రావు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అనుబంధ విభాగాల ముఖ్య నాయకులు పంచుమర్తి ప్రసాద్, జగ్గారపు శ్రీనివాసరావు, నవనీత్ కృష్ణారెడ్డి, తుల్లుమిల్లి శ్రీనివాసరావు, కాండ్రు భానుకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
చేశాం. డిసెంబర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడానికి ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసింది. దాని తర్వాత మనందరికీ తెలుసు, 2015 జూన్ 21 నుంచి, అంటే ఈరోజు జూన్ 21 వరకు 10 వసంతాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 10వ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగాకి కులము లేదు, మతము లేదు, ప్రాంతం లేదు, భాష లేదు. కానీ దురదృష్టవశాత్తు ఎవరైనా ఒక 20 నిమిషాలు యోగా చేయడానికి రండి అంటే నా జీవిత సమయం లేదండి అంటారు.
అనేక వాటికి సమయాన్ని వెచ్చిస్తాము, సెల్ ఫోన్కి ఎక్కువ వెచ్చిస్తాము, కానీ యోగాకి సమయం లేదు. తెలుగులో సామెత ఉంది, బతుకుంటే బలిసాకు తిని బతుకుంటాం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యం లేకుండా మనం ఏదీ సాధించలేము. చాలా మందికి భ్రమలు ఉంటాయి. ఇప్పుడున్న జనరేషన్ ఫాస్ట్ యుగంలో నా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీరింగ్ కావాలి, లేదా బాగా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలి, కానీ నేను ఒక మంచి ఆరోగ్యవంతుడిగా ఉండాలని ఎవరు కోరుకోరు. కాబట్టి ఆరోగ్యం ఉన్నట్లయితే ఆ కుటుంబం బాగుంటుంది, ఆరోగ్యం ఉన్న దేశం బాగున్నట్లయితే దేశ ఆర్థిక ప్రగతి బాగుంటుంది. ఈ రోజున సంవత్సరం మొత్తం సంపాదిస్తాము, దాంట్లో 10 రోజుల్లో 15 రోజులు హాస్పిటల్కి వెళ్తే దాని డబ్బులన్నీ అయిపోతాయి. కాబట్టి ఆరోగ్యవంతులను అన్న సమాజం ఎక్కడైతే ఉంటుందో ఆ దేశము ముందుకెళ్తుంది, ఆ కుటుంబం ముందుకెళ్తుంది. అందుకే మన నిత్య జీవితంలో యోగా అంతర్భాగం కావాలి. యోగా అంటే వ్యాయామం కాదు, యోగా అంటే కలయిక. దేంతోని? శరీరము ఆత్మతో కలయిక యోగము. కాబట్టి చాలామంది వస్తారు, పైన ఏదో కొద్దిసేపు వ్యాయామం చేస్తారు, ఫోటోలు దిగుతారు, పోతారు. ఇది కాదు, యోగాని అనుభూతి చెందాలి. అనుభూతి చెందిన వాళ్ళు యోగి అవుతారు. అందుకోసమే నరేంద్ర మోడీ గారు ఈ రోజున దేశవ్యాప్తంగా, ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా, భారతదేశం కాదు ప్రపంచం మొత్తం కూడా ఈ రోజున ఒక పెద్ద పండుగ చేస్తుంది. ఈ రోజు విశేషత కూడా ఉంది. రోజు కంటే ఈ రోజున పగలు కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఈ రోజున సూర్య భగవాన్ యొక్క కాంతి కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ఒక యోగా డేని ఈ రోజున మనము ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున మన మంగళగిరిలో కలిసాం. ఈ రోజున ఒక సంకల్పం చేద్దాం. ఈ రోజు ఇది ఒక కార్యక్రమం వచ్చాము, పోయాము, కొద్దిసేపు గుళ్ళో కూర్చున్నాం కాదు. నా జీవితంలో రోజు 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు యోగాకి నా జీవితంలో భాగం కావాలి. నేను చేయటం కాదు, నా కుటుంబ సభ్యులందరూ కలిసి యోగా చేస్తాను. ఇవాళ చదువుకునే పిల్లలు థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ పిల్లలకి ఎవరు కూడా సరిగ్గా పొట్టే ఉండదు. మనం ఆయనకు బిజీ అని ట్యూషన్ పంపిస్తాం. పొద్దున్నే ఇంట్లో వాళ్ళు ఒక 20 నిమిషాలు, అర్ధగంట కూర్చొని డాబా మీదకి వెళ్ళేసి కొద్దిసేపు ఆసనాలు, కొద్దిసేపు వ్యాయామం చేసినట్లయితే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళు చూడండి, బాగా డబ్బులు సంపాదిస్తాం, కోట్లు బిల్డింగ్లు కడతాం, కానీ తినలేరు, ఎందుకంటే షుగర్ ఉంటుంది. ఇవాళ షుగర్ ఇవాళ వయసుతో సంబంధం లేదు, ఇవాళ అందరికీ వచ్చేస్తుంది. ఇలా పేదవాడు కష్టపడతాడు, వాడు ఆనందంగా పుష్టిగా తింటున్నాడు. ఇలా అనుకుంటున్న పెద్ద పెద్ద మేడలు ఉన్నవాడు ఎవరు పుష్టిగా తినకూడదు. ఒకప్పుడు ఏమి తిండికి లేనివాడు రాగులు, సజ్జలు, గటక ఇవన్నీ తాగేవాడు. కానీ ఈరోజున మిల్లెట్ అని పేరు పెట్టేసి మిల్లెట్లు తింటున్నాం. ఆరోగ్యంగా ఉండాలంటే ఏమి తినాలో మన పెద్దలందరూ చెప్పారు. ఈ రోజున వారి వయసు పెద్దది, కానీ ఈ రోజు ఒక కుర్రోడ్లాగా ఉంటారు. ఇప్పుడుండే జనరేషన్ కష్టం మనకి.
కాబట్టి మనందరం కూడా మన జీవితంలో యోగాని భాగం చేసుకుందాం. ఈ రోజున సంకల్పం చేద్దాము. పానకాల నరసింహస్వామి సాన్నిధ్యంలో ఉన్న మనం నా జీవితంలో ప్రతిరోజు 24 గంటల్లో అరగంట గంట మీ సమయానికి అనుకూలంగా మార్చుకొని యోగాని జీవితంలో భాగస్వామ్యం చేసుకుందాం. యోగా ద్వారా మనందరి మనసులు కలుస్తాయి. యోగా కారణంగా మనలో మంచి భావాలు వస్తాయి. ఎవరైతే ఈ భావాలు కలిగిన వ్యక్తులందరూ ఉంటారో ఆ సమాజం ముందుకెళ్తుంది. అందుకే మన సంస్కృతిలో చెప్పారు, సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానత దేవాభాగం యథా పూర్వే సంజానన ఉపాసతే. సమాజంలో దేశ హితం కోసం, సమాజ హితం కోసం పనిచేసే వ్యక్తులందరూ కలిసి ఆలోచన చేయాలి, కలిసి నడవాలి. అప్పుడే ఆ సమాజం ముందుకెళ్తుంది. ఆ కలయిక చేసేదే యోగా, యోగము అంటారు. కాబట్టి ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కూడా సంకల్పం చేసుకొని మన జీవితంలో భారతదేశంలో ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మాణంలో మనం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ.
చేయటం వల్ల మనిషిలో వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఇమ్యూనిటీ పెరుగుతుందని కూడా అనేక మంది యోగ గురూజీలు చెప్పారు. అది ఎంతోమంది నిజమే అది. అలాంటి యోగా సాధన చేసేవారు ఇలాంటి కొత్త జబ్బుల్ని మరి మందులు లేకపోయినా కూడా ఎదుర్కోవడం జరిగింది. డాక్టర్లు చేయలేని పని కూడా. అంటే ఈ యోగా చేయటం అనేది వ్యాధిని నిరోధించడమే కాదు, ఒకవేళ వ్యాధులు ఉన్నా కూడా నయం చేయడంలో కూడా ఈ సహాయపడుతుంది. అంటే అది అనేక ఆసనాల వల్ల కావచ్చు, తర్వాత మానసిక స్థైర్యం. ఇప్పుడు మనం చాలామంది చెప్తూ ఉంటారు, జిమ్కి వెళ్తే మాకు కూడా ఇమ్యూనిటీ పెరుగుద్ది, మంచి ఆహారం తీసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుద్ది అని చెప్తూ ఉంటారు. మరి మానసిక ప్రశాంతత ఈ రోజుల్లో సమస్యలు లేని వాళ్ళు అనేవాళ్ళు ఎవరూ లేరు, ప్రజలందరికీ ఏదో ఒక సమస్య. మరి ఆ సమస్యలు ఒత్తిడికి గురవుతున్నారు మానసికంగా. ఆ మానసిక ప్రశాంతత అనేది ఎట్లా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎంతకు దొరుకుతుంది, కొనుక్కుందామా? అది కేవలం యోగా వల్లే సాధ్యం, మరో దాని వల్ల సాధ్యం కాదు. మెంటల్ టెన్షన్ తగ్గాలన్నా, మానసిక ప్రశాంతత చేకూర్చాలన్నా యోగా ఒక్కటే మార్గం, మరొక మార్గమే లేదు. అంచేత ఈ శరీరాన్ని, మనస్సుని, ఆ పరమాత్మని, శరీరాన్ని మన ఆత్మని అంటే మనస్సుని, ఆ పరమాత్మని మూడింటిని అనుసంధానం చేసే ప్రక్రియే ఈ యోగాని అందరూ చెప్తూ ఉంటారు. మరి ఇది నిజంగా మనకి ఎప్పటి నుంచో ఉంది, ప్రాచీన కాలంలో. కొంతమంది 5000 సంవత్సరాల క్రితం అంటారు, కొంతమంది 15,000 సంవత్సరాల క్రితం నుంచి ఉందంటారు. మరి మన పురాణాల్లో ఉంది, ఇతిహాసాల్లో ఉంది, వేదాల్లో కూడా ఉంది. మరి శివుణ్ణి మనం చూస్తూ ఉంటాం, ఒక పద్మాసనంలో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడు శివుడు. అంటే.